breaking news చూస్తున్నాం. మరో 2 రోజుల సమయం మాత్రమే మిగిలి ఉంది. ఎల్లుండి పులివెందుల, ఒంటిమిట్టలో జెడ్పీటీసీ బైపోల్స్ జరగనున్నాయి. దీంతో ఒంటిమిట్ట, పులివెందుల ప్రాంతాల్లో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. పోలింగ్ ప్రాంతాల్లో సీసీ కెమెరాలు, డ్రోన్లతో పర్యవేక్షణ చేపడుతున్నారు. కాసేపట్లో పులివెందుల, ఒంటిమిట్టలో ప్రచారం పూర్తి కానుంది. సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే ప్రచారానికి గడువు ఉంది. 5 గంటల తర్వాత స్థానికేతరులను పంపించేస్తున్నారు. ఉపపోరుతో హోరాహోరీగా టీడీపీ, వైసీపీ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఒంటిమిట్టలో 11, పులివెందుల బరిలో 11 మంది అభ్యర్థులు ఉన్నారు. పులివెందులలో అదనపు బలగాలతో భద్రతా ఏర్పాట్లు చేశారు. పులివెందుల, ఒంటిమిట్టలో 500 మందిని బైండ్ ఓవర్ చేసినట్లుగా కూడా తెలుస్తోంది. దీని మీద మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హుస్సేన్ ఫోన్ లో అందిస్తారు. హుస్సేన్,
కడప జిల్లా అంటే ఉమ్మడి కడప జిల్లాలో ఉంటున్నటువంటి పులివెందుల, ఒంటిమిట్ట ప్రాంతాల్లో జరిగేటువంటి ఉప ఎన్నికలకు సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు అధికారులు ఇప్పటికే పూర్తి చేశారు. ఈ వారం 10 రోజులుగా ఈ రెండు స్థానాల్లో దాదాపుగా ప్రచార హోరు హోరెత్తించినటువంటి పార్టీలు ఇవాళ 5 గంటల నుంచే పూర్తిగా ముగించేసి ఇళ్లకే పరిమితమైనటువంటి పరిస్థితి. అంటే ఇవాళ నుంచి అంటే రేపు ఒక్కరోజు మాత్రమే ఈ ఎన్నికలకు గ్యాప్ ఉంది. ఈ గ్యాప్ ను సంతృప్తి అంటే ఓటర్లను సంతృప్తి పరచడానికి అనేకమైనటువంటి ఆ ప్రలోభాలకు గురి చేసేటువంటి అవకాశం కూడా ఉంది. పెద్ద మొత్తంలో అంటే దాదాపుగా ఒంటిమిట్ట, పులివెందుల రెండు ప్రాంతాల్లో కూడా పెద్ద మొత్తంలో ఓటర్లకు డబ్బు అందజేయడానికి కూడా ఆయా పార్టీల నేతలు ప్రయత్నాల్లో ఉన్నారు. అయితే ఈ ఎన్నికలకు సంబంధించి 10 రోజులుగా జరిగినటువంటి ప్రచారంలో అనేక అనేక అంశాలు చోటు చేసుకున్నాయనుకోవచ్చు. ఇప్పటికైతే పులివెందుల మండల పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో దాదాపుగా తీవ్రమైనటువంటి ఘర్షణ వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. దాదాపు అంటే ఇప్పటి వరకు జరిగినటువంటి రెండు ఘటనలు అంటే పులివెందుల పట్టణంలో ఒక సంఘటన, తర్వాత ఇదే మండల పరిధిలో ఉంటున్నటువంటి నల్లగొండ వారిపల్లిలో జరిగినటువంటిది రెండోది. అయితే ఈ రెండో సంఘటన రాష్ట్ర వ్యాప్త సంచలనం అయిపోయింది. ఈ రాష్ట్ర వ్యాప్త సంచలనం కావడంతో పాటు నేరుగా అంటే మాజీ ముఖ్యమంత్రి జగన్ సైతం ఈ ఘటనపై స్పందించి తీవ్రంగా అంటే తన పార్టీకి సంబంధించినటువంటి ప్రముఖ నేతలందరినీ విజయవాడకు రప్పించి రాష్ట్ర గవర్నర్ తో పాటు ఆ తర్వాత ఎన్నికల కమిషన్ కు కూడా ఇప్పటికే ఫిర్యాదు చేయడం జరిగింది. ఏకంగా పల్లెకు అంటే నల్లగొండ వారి పల్లెకు వెళ్ళినటువంటి వైసీపీ ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ తో పాటు అక్కడ స్థానికంగా ఉంటున్నటువంటి వేల్పుల రాముపై రాడ్లతో దాడి చేయడం జరిగింది. అంతేకాకుండా పెట్రోల్ పోసి నిప్పంటించడానికి కూడా టీడీపీ కార్యకర్తలు ప్రయత్నించారు అనేటువంటి ఫిర్యాదును కూడా రాష్ట్ర గవర్నర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఈ సంఘటనతో టోటల్ గా అంటే దాదాపుగా పులివెందుల ఎన్నికల్లో ఎప్పుడు కూడా ఇలాంటి వాతావరణం చోటు చేసుకోలేదని చెప్పుకోవచ్చు. దాదాపుగా వైఎస్ జమానా నుంచి ఇప్పుడు జరిగేటువంటి జెడ్పీటీసీ ఎన్నిక అంటే దాదాపు 30 ఏళ్లుగా ప్రశాంతంగా అనేకంటే ఏకగ్రీవం అయ్యేటువంటి పరిస్థితి ఉండేది. అయితే ఈసారి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అంటే పోటీ ఖచ్చితంగా అనివార్యమైంది. ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఇక్కడ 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 ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి జెడ్పీటీసీ మెంబరు తుమ్మల మహేశ్వర్ రెడ్డి ఒక ప్రమాదంలో చనిపోవడము, అది అదృష్టమో దురదృష్టమో కానీ అక్కడ ఉప ఎన్నిక రావడము రెండు పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారింది. ఇదే ఎన్నికను chandrababu నాయుడు సైతం ప్రతిష్టగా తీసుకొని ఇక్కడ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేయాలనేటువంటి ఉద్దేశంతో పార్టీకి సంబంధించినటువంటి అందరు నేతలను కూడా పురమాయించినట్టుగా కూడా మనకు సమాచారం ఉంది. ఇదే విషయమై నిన్న జమ్మలమడుగు బీజేపీ ఎమ్మెల్యే కూడా ఈ ఎన్నిక ఫలితాన్ని ఛాలెంజింగ్ గా తీసుకున్నామని కూడా చెప్పడం జరిగింది. అదే సందర్భంలో ఒంటిమిట్ట విషయం కూడా తీవ్రంగా అంటే ఇరు పార్టీలకు తీవ్రమైనటువంటి పోటీ నెలకొని ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి కూడా రెండు పార్టీలకు సంబంధించినటువంటి ప్రధానమైన నేతలు ఊరూరా ప్రచారాన్ని నిర్వహించారు. ఒక దశ కాదు, దాదాపుగా రెండు దశల్లో ప్రచారాలు నిర్వహించి ఈ పూర్తి ప్రచారాన్ని కూడా పూర్తి చేశారు. ప్రస్తుతం అయితే ఈ ఓటర్లను ప్రలోభ పెట్టేటువంటి ఆ పనిలో రెండు పార్టీలకు చెందినటువంటి నేతలు ఉన్నారనుకోవచ్చు. Reena.
Right Hussain, thank you.